చెప్పి చెయ్యరే.
లేట్ అయితే నాకు డైరెక్ట్ వస్తాను.
అయిపోయా మన కార్యక్రమం అయిపోయింది. జై. అరే, ఏం దొబ్బుతురా వీడియోస్ తీయకుండా? బోల్ జగదాంబ ఎల్లమ్మకి.
అట్లా కాదు, ఇద్దరు ఇద్దరు చెప్తే అర్థం కాదు.
మాట్లాడకుండా.
ఓం శ్రీ పోతురాజ్ కళాకారుల సంఘ సభ్యులందరికీ, పోతురాజ్ సత్యనారాయణ ఇక్కడ కళా బృందం వారు ఎంతమంది ఉన్నారు అందరి మందికి నేను చెప్పే ఒక విన్నపం. ఇది మనకు గోల్కొండ నుంచి వచ్చిన, ఎండోమెంట్ నుంచి వచ్చిన కార్డు ఇది. ఈ కార్డు వాల్యూ ఏంటంటే, కొన్ని సంవత్సరాల నుంచి పోతురాజ్ సత్యనారాయణ గారు శ్రమించి ఎంతో కష్టంగా ఆయన 45 సంవత్సరాలు వేషం వేసి మనకు అందించిన ఒక వరం. దీన్ని మనం కాపాడుకోవాలి. దీన్ని ఏడంటే ఆడ చిల్లరగా ఎవరంటే వాళ్ళు మెడలు వేసుకునేది కాదు ఇది. ఇది గవర్నమెంట్ నుంచి మనకు వచ్చిన ఒక వస్త్రం. ఇది ఎట్లా అంటే ఒక బ్రహ్మాస్త్రం లాగా ఇది ఏడపోయినా ఉపయోగపడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఈ కార్డు ఎవరి దగ్గర ఉన్నదో వాళ్ళు పోతురాజ్ సంఘానికి కట్టుబడి ఉండాలి. ఏ విషయానికైనా కానీ పోతురాజ్ సంఘం వారు ఏది చెప్పినా దానికి ఆనవాయితీగా ప్రకారం నడుచుకోవాలి. ఇది నా యొక్క మనవి అందరికీ, ఇక్కడ ఉన్న పోతురాజులందరికీ కూడా నా యొక్క మనవి. పోతురాజ్ సంఘానికి కట్టుబడి ఉండేటోళ్ళకే ఈ కార్డు ఇస్తారు. రెండో విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్న, పోతురాజు వేషం వేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు కానీ చెంచీలతోని పసుపు కుంకుమతోని తయారు కావాలి కానీ రంగులు మేకప్లు అట్లాంటివి వేసిన వాళ్ళకు ఈ కార్డు ఇయ్యరు. వాళ్ళు ఇచ్చినా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకునే అధికారం సంఘ సభ్యులకు ఉంటుంది. ఇది ఒక మనవి మాది. అంతేనా? కారుకొండ రాజేందర్.
చప్పట్లు గట్టిగా.
అసలు పేరు చెప్తున్నా అన్న.
అది ఇంకొక అప్పుడు ఒకటి వచ్చింది, ఇప్పుడు ఒకటి.
లక్ష్మయ్య గారు, పోతురాజు లక్ష్మయ్య గారు, నరేష్ పోతురాజు గారు,
ఆయనతో ఎందుకు తినాలి ఈరోజు? తినొద్దు కదా.
ఆశా అభిలాష్, మాసూరి అభిలాష్.
చెప్పినా
చెప్పిన అన్ని చెప్పేస్తున్నా.
ఇప్పుడు ఇది గోల్కొండకు హక్కుదారులు అయ్యారు మీరు అందరూ.
బండారాజు కోనే సామ్య బండియా
విష్ణు
విష్ణు పోతురాజ్
కారుకొండ శివకృష్ణ ఉన్నాడా?
నెక్స్ట్ ఎవరున్నారు చూడు.
సరే.
స్వరూప్ స్వరూప్.
దత్తు దత్తు అర్థమైందా దత్తు? ఏం చెప్పినా ఈ పోతురాజ్ సంఘానికి కట్టుబడి ఉండాలి. ఎన్ని పనులున్నా ఈడ పిలిచిరంటే ఖచ్చితంగా రావాలి ఈడికి. అర్థమవుతుందా? పక్కకు తీసేసి రానులో పక్కకు తీసి పైన తీసుకొని ఇవ్వాలి. అలా ఎవరైనా ఉండాలి. మహేందర్ చారి రావాలి.
ఎవరైనా
जोर से तालियां बजाओ।
నేనేనా?
పోతురాజ్ కారుకొండ పోతురాజ్ సత్యనారాయణ గారి కుమారుడు కారుకొండ మోహన్ రాజు గారికి మా యొక్క మనవి, ఈ సంఘాన్ని ఇలాగే కొనసాగించాలని మేము వేడుకుంటున్నాం. ఎందుకంటే సంఘం నిర్మాణం జరగాలన్నా ఉండాలన్నా మీ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి మీరు
బహిరంగ సభ కాదు, అసెంబ్లీ కాదు.
అరే చెప్పాలి నాయనా, 2 ముచ్చట్లు 10 ముచ్చట్లు చెప్తున్నా. మరి
ఆయనకు మస్తు చెప్తాను.
జర నువ్వు అన్ని విధాలుగా అందుబాటులో ఉండాలి సంఘానికి.
तालियां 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 बजाओ तालियां।
శివ శివ పోతురాజ్, ఈ శివ అన్నా గడ్డం రవణు, గడ్డం రవణు, గడ్డం రవణు.
నాంపల్లి.
అది మన సంఘంలో నాంపల్లి.
ఆకాష్
అన్న అండి.
వెంకటరత్నం.
అన్నా నువ్వు కూడా రావాలి.
పోతురాజు వెంకటరత్నం. ప్రణీత్.
ఒక్క నిమిషం అన్నా, ఇక్కడ వస్తే బాగుంటుంది. అలా నువ్వు అక్కడ ఇరికిపోతావు. అన్నా గడ్డం రవేనా, మీరు కూడా ఎప్పుడు సంఘానికి సహాయ సహకారాలు అందించాలి మా యొక్క మనవి. ప్రణీత్.
ఇగో స్వామి, మళ్ళీ అందరికి నిలబెట్టు.
మొట్టూరు ప్రకాష్ రాలేడు.
లే ముందు అందరికి నిలబెట్టు. అరే లే, పోతురాజులో అయిపోతుంది.
జనార్దన్ చారి.
రమేష్ బాబు.
అలా నేను కూడా నాది నేను వేసుకుంటున్నా అందరి ముంగల. ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తా. మీరే.
చప్పట్లు గట్టిగా,
సంఘంకి సహజారకులు
జోర్దార్ తాలియా తాలియా తాలియా.
ఖచ్చితంగా
సచ్చినంత కాలం మాకు బానిస అని చెప్పు.
ఖచ్చితంగా ఖచ్చితంగా నేనైతే ఎప్పటికీ అందిస్తాను మీకు సహాయ సహకారాలు. ఇంకెవరైనా ఉన్నాయా?
ఫోటో తీద్దాం స్వామి, మళ్ళీ పోతుంది, మళ్ళీ టైం లేదు.
రాంబాబు,
మీద కింద నిలబడు.
సురేష్ కాకా, కరడ సురేష్,
కన్నడ సురేష్, కన్నడ సురేష్ ఎవరినైనా?
ఆయన చేతి కిందనే ఉన్నాడు పరు, మీ చేతి కిందనే.
అన్నా సురేష్ అన్నా.
బైరెడ్డి విఘ్నేష్.
బొర్ర పరివాస్, బొర్ర పరివాస్,
అరే లే, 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 జరా ఫోటో తీసేసాడు, అయిపోతుంది, ఒక్క నిమిషం అయిపోతుంది.
ఫోటో ఎవరిది? మన ఫోన్లో రాదు రాదు,
ఇక్కడ అందరికీ ఒకటే ఒకటే లైన్.
బైరెడ్డి విఘ్నేష్,
అదే తీసేస్తున్నా. ఈ కెమెరామ్యాన్ కాదు, అవన్నీ రావు.
అరే అట్లా కాదు, వీళ్ళని ఇచ్చేద్దాం ఒక లైన్లో పెట్టిద్దాం.
శివకుమార్, ఎన్ శివకుమార్.
ఇవన్నీ ఇష్టప్పుడు తీసినాం కదా, అయిపోయింది.
ఇంకా ఎవరు?
అయిపోయిందా? మొత్తం అయిపోయిందా?
తల్లారి సురేష్ కుమార్, కనిపిస్తలేరు.
సప్పట్లు సప్పట్లు
తల్లారి సురేష్ కుమార్, అరే తల్లారి తల్లారి శివ, తల్లారి సురేష్ కుమార్ గారికి.
ఇంకెంతమందికి రాలేదు? ఏరా బియ్యం తెచ్చి.
అరే
సప్పట్లు సప్పట్లు గట్టిగా.
అన్నా.